ఆకెపోగు ప్రభాకర్ కు ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కులాలు సహకార కార్పొరేషన్ చైర్మన్, పార్వతమ్మకు విశ్వ బ్రాహ్మణ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్పర్సన్ గా, విక్రమ సింగ్ కు బొందిలి సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ గా పదవులు వచ్చాయన్నారు. పదవులు వచ్చిన వారికి సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా తిక్కారెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసిన అందరికీ ఆలస్యమైన పదవులు వస్తాయని తెలిపారు. నామినేటెడ్ పదవులు వచ్చిన వారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, మంత్రి నారా లోకేష్ కు ధన్యవాదములు తెలిపారు.
ఓకే సార్, అయిపోయింది సార్, అయిపోయింది సార్.
ఇంకెవరన్నా చూడు.
లేదు వస్తుందా? ఆయన వెనక
సాక్షి ఏం వాళ్ళ తిప్పులకి ఏంటది,
పడిపోతే అది కూడా ఏమైపోయింది?
వాళ్ళ తిప్పులకి. అందరికీ నమస్కారం. గారు ఎంతో కష్ట నష్టాలు కోర్చి దళితుల బిడ్డ అయినటువంటి మన కోడుమూరు ప్రభాకర్ గారికి రాష్ట్ర ఎస్సీసెల్ కార్పొరేషన్ చైర్మన్గా ఇవ్వడం అనేది మా హృదయపూర్వకంగా మేము కోరుకుంటున్నాం. అట్లనే ఉమ్మడి రాష్ట్రంలో మహిళా అధ్యక్షురాలుగా పనిచేసి ఒక బీసీ సంఘానికి సంబంధించిన విశ్వబ్రాహ్మణునికి సంబంధించినటువంటి ఆమె పార్వతమ్మ గారు, అలాగే కర్నూలు పట్టణంలో అడ్వకేట్గా పనిచేస్తున్నటువంటి సింగ్కు విక్రమ్ సింగ్ గారికి 3 చైర్మన్ పోస్టులు అనేటివి తీసుకోవడం అనేది కర్నూలు ఉమ్మడి జిల్లాకు చాలా ఎంతో శుభదాయకం.
భారతం సింగ్ విక్రమ్ సింగ్.
పదవులు వస్తూ ఉంటాయి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి, ఓపిక అనేది చాలా అవసరం. ఎందుకంటే మనం చాలా పెద్ద పార్టీ, అందులో వన్ సైడ్ గెలిచినాను కాబట్టి 11 నియోజకవర్గాలు తప్ప అన్ని నియోజకవర్గాలు ఆశిస్తారు, తప్పేం లేదు. కానీ కొద్దిగా ఓపిక అనేది అవసరం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఎవరు ఇది అనేది ఉండరు, అందరూ సమానమే. కానీ సమయ దాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ హోదాలను బట్టి గుర్తిస్తారని తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం, మేము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏదో కడప జిల్లా జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గమైనటువంటి పులివెందుల, అలాగే జెడ్పీటీసీ ఉప ఎన్నిక, అలాగే ఇంకోటి ఒంటిమిట్ట అదే జిల్లాలో ఒక ఉప ఎన్నికలు అనేవి జరిగాయి. జరిగితే అక్కడున్న ప్రజలు ఫస్ట్ టైం స్వేచ్ఛగా ఓట్లు వేస్తున్నారని మేము తెలియజేస్తూ ఉన్నాం, ప్రజలు తెలియజేస్తూ ఉన్నారు. కానీ ఆడలేక ఓడినట్లు వాళ్ళు ఏం చెప్తారంటే, ఉదయము 5 గంటల నుంచి 7 గంటల నుంచే పోలీసు వాళ్ళు కొడుతున్నారు, తెలుగుదేశంలో కొడుతున్నారు, ఓటర్లను రానియటం లేదని చెప్తారు. అయ్యా, నువ్వు ఓటింగ్ స్టార్ట్ అయింది 7 గంటలకు, 7 గంటలకు స్టార్ట్ అయితే మీరు 5 గంటలకే చెప్తా ఉన్నారు. అంటే ఓడిపోయినామని ముందే ఒప్పుకోవచ్చు కదా, తప్పేముంది? లేదు, నీవు చెప్పినదే నీరజాక్షి అన్నట్టు ప్రపంచమంతా కూడా మర్చిపోలేదు.
దమ్మా.
ఏది? Tirupati by election. Tirupati by election మీరు ఎట్లా చేసినారు? మీరు చేస్తే సంసారం. మరి ఇది ఎక్కడ ఈ న్యాయం చెప్పండి? తిరుపతి బై ఎలక్షన్లో వేరే జిల్లాల వాళ్ళు వచ్చి ఓట్లేసి మీరు ఉప ఎన్నిక గెలిచినప్పుడు అది ప్రజా తీర్పు.
ఏమంటావు?
లేక ఎంపీటీసీల ఎలక్షన్లు కానీ సర్పంచ్ ఎలక్షన్లు కానీ మీరే కౌంటింగ్లో గెలిచిన మీ వాళ్ళని ప్రకటించుకున్నటువంటి మీరు అది సంసారం.
నేను ఒక నేను ప్రెస్ మీట్లో ఉన్నా, మళ్ళీ చేస్తాను.
ఈ రోజున పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలు వాళ్ళు ప్రజలు సొంతంగా వచ్చి ఓట్లేస్తే ఆ డిఐజీ ఇట్లా చేసినాడు, ఆ ఎస్పీ ఇట్లా చేసినాడు, లేకుంటే ఆయన ఎవరు మా ఆదినారాయణ రెడ్డి బీజేపీ ఆయన ఇట్లా చేసినాడు, ఇంకోరు ఇట్లా చేసినారు అని చెప్తారు. నీకు నిజంగంటే ప్రజలలో ఒక రకమైన ఇది ఉంటే ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఓట్లేస్తారు. మీరెందుకు భయపడాల్సిన పరిస్థితి ఉంది? కాబట్టి మా మీద బురద జల్లి సానుభూతి పొందాలనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితేనేమి, నిన్నైతే కొంతమంది వాళ్ళు ముందే స్టేట్మెంట్ ఇచ్చారు, కౌంటింగ్ రేపు, ఇంకా కౌంటింగ్ రేపు. వాళ్ళు ఈ రోజే చెప్తారు తెలుగుదేశం పార్టీ రిగ్గింగ్ చేసుకొని గెలిచిందని. అంటే కౌంటింగ్ కంటే ముందే వీళ్ళకి రిజల్ట్ తెలిసిపోయింది. అంటే ఏమంటే
ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు సీతారెడ్డి గారికి, మరి నిన్నటి రోజున నారా చంద్రబాబు నాయుడు గారు, మా ప్రియతమ నేత, అదేవిధంగా యువనేత అయినటువంటి నారా లోకేష్ గారు 31 రాష్ట్ర కార్పొరేషన్లను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా నాకు